Hi friends, welcome back to our channel. రీసెంట్గా మన హైదరాబాద్ ప్రగతి నగర్లోని హెచ్పి పెట్రోల్ పంప్ దగ్గరలో తమాండో karate martial arts academy Nizampet branch master Durga Prasad sensei black belt fourth dan new dojo open చేశారు. ముఖ్య అతిథులుగా తమాండో karate martial arts founder and president మరియు South India referee commission member Shri Abdul Baki master, అలానే డాక్టర్ విజయ భవానీ మేడం సమక్షంలో దుర్గా ప్రసాద్ సార్ పేరెంట్స్తో ఈ న్యూ డోజో గ్రాండ్గా ఓపెన్ చేపించారు. కరాటే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అధిక సంఖ్యలో పాల్గొని దుర్గా ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేశారు. దుర్గా ప్రసాద్ గారి నాన్నగారు రామచంద్రరావు గారు, అలానే అమ్మ లక్ష్మి గారు జ్యోతి వెలిగించి దుర్గా ప్రసాద్ గారికి తమ ఆశీస్సులను అందించారు. శ్రీ అబ్దుల్ బాకీ మాస్టర్ హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ కార్యక్రమం స్టార్ట్ చేశారు.
మంచిగా ప్రాక్టీస్ చేయండి, దుర్గా మాస్టర్కి మంచి పేరు తీసుకురావాలి, ఓకేనా? అదేవిధంగా కమాండో మార్షల్ ఆర్ట్స్ అకాడమీ కూడా మంచి పేరు రావాలి. సో I hope ఇక్కడ నుంచి మంచి ప్లేయర్స్ వస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా దుర్గాకి బెస్ట్ విషెస్ తో ఇంకా పైకి పోవాలి. ఇలాంటి ఒక డోజే కాదు, ఇలాంటి ఇంకో ఎన్నో డోజెస్ వేయాలని కోరుకుంటున్నా.
ముఖ్యంగా పిల్లలకి శారీరక వ్యాయామం చాలా అవసరం. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక వన్ అవర్ ఫిట్నెస్ కోసం టైం స్పెండ్ చేయాలి. పెద్దవారైనా చిన్నవాళ్ళైనా ఎవ్రీడే ప్రతిరోజు ఒక గంట ఒక గంట పాటు వ్యాయామం చేయడం వలన మనకి ఆ రోజంతా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది.
Present సిచ్యువేషన్లో boys and girls self defence చేసుకునే పరిస్థితిలో ఉండాలి. కంపల్సరీ నవేడేస్ మనం చూస్తున్నాం సొసైటీ ఎలా ఉందో. సో ఈ సొసైటీలో మన పిల్లలు తమకి తాము సెల్ఫ్ డిఫెన్స్ చేసుకొని బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అనుకోవాలంటే కంపల్సరీ ఏదో ఒక యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ, ఫిజికల్గా ఫిట్ అండ్ మెంటల్గా ఫిట్గా ఉండాలి. మెంటల్గా ఫిజికల్గా ఉండాలి అని అంటే కంపల్సరీ కరాటే ప్రాక్టీస్ చేయాలి. కరాటే ప్రాక్టీస్ చేయడం వలన ఫిజికల్గా మరియు మెంటల్గా చాలా ఫిట్గా ఉంటారు. చాలామంది పేరెంట్స్ ఈ ఫిజికల్ యాక్టివిటీ చిన్నపిల్లలు ఏ వయసు నుంచి చేయాలి, ఏ వయసు నుంచి చేస్తే బాగుంటుంది అని ఒక కన్ఫ్యూజన్లో ఉంటూ ఉంటారు. మినిమం ఫైవ్ Years age నుండి ఏ వయసు వాళ్ళైనా ఈ karate నేర్చుకోవచ్చు.
Yeah. Hey. Yeah, very good. One more kick. One more kick. Yes. Yeah. Good, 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 good.
ఈ బ్రాంచ్లో వీక్లీ సిక్స్ డేస్ క్లాసెస్ ఉంటాయి. Monday to Friday morning six to seven, అలానే evening four to five, five to six, seven to eight and eight to nine batches ఉంటాయి. Saturday *Holiday* ఉంటుంది. Sunday morning special classes kata kumite practice morning six to eight ప్రతి సండే ఈ స్పెషల్ క్లాసెస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. తమాండో కరాటే మార్షల్ ఆర్ట్స్ అకాడమీ నుంచి ప్రతి సంవత్సరం all over India, Asian, world wide conduct చేసేటువంటి ప్రతి టోర్నమెంట్కి కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళి పార్టిసిపేట్ చేపిస్తూ ఉంటారు. Every Year Competitions వచ్చేసి All India open karate championship, S G F, S F A, South India karate championship, national karate championship, Telangana C M cup, Asian karate championship and finally world wide karate championship. ఈ టోర్నమెంట్స్లో KATA అండ్ KUMITE ఈ రెండు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. సో తెలంగాణ సీఎం కప్కి ప్రైజ్ మనీ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి ప్రైజ్ మనీ కూడా ఇస్తున్నారు.
Each and every టోర్నమెంట్లో కటాస్ అండ్ కుమిటి ఈ రెండు ఈవెంట్స్ ఉంటాయి. ఈ రెండు ఈవెంట్స్కి మన తమాండో karate martial arts academy special training కూడా ఇస్తుంది.
Three, four, five, six, seven, eight, nine, ten.
ఇక్కడ ప్రాక్టీస్ హెవీగా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ ఫుడ్తో పాటు dry fruit milk shakes, bananas కూడా పిల్లలకి అలవాటు చేయండి. లేదంటే స్ట్రెంగ్త్ సరిపోదు. వైట్ బెల్ట్ నుంచి బ్లాక్ బెల్ట్ వరకు టోటల్ టెన్ లెవెల్స్ ఉంటాయి, టెన్ బెల్ట్స్ ఉంటాయి అన్నమాట. So every year three times belt grading test అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. అందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళందరికీ కూడా బెల్ట్ అప్గ్రేడేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. వైట్ నుంచి ఎల్లో, ఎల్లో నుంచి ఆరెంజ్, ఆరెంజ్ నుంచి బ్లూ, ఇలా అప్ టు బ్లాక్ బెల్ట్ వరకు. After black belt so many kids, so many students are కొంతమంది బ్లాక్ బెల్ట్ వచ్చేసింది కదా ఇంకేంటని చెప్పి కరాటే మానేస్తూ ఉంటారు. బట్ అలా అది కరాటే మానేయడం వలన ఫిజికల్ ఫిట్నెస్ అనేది చేసినంత కాలం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ రెగ్యులారిటీ మిస్ అవుతామో ఫిట్నెస్ అనేది మళ్ళీ రావాలి అని అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి బ్లాక్ బెల్ట్ వచ్చేసింది ఇంకా ఆపేద్దాం అనేది కాకుండా కంటిన్యూస్గా మన యొక్క ఫిట్నెస్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ప్రతిరోజు ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ని మాత్రం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకండి. ఈ dojo contact details, location and timings క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. ఇక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు ఎలా చేస్తున్నారో. After three to four years వీళ్ళ ఫిట్నెస్ ఎలా ఉంటుందో మనం చూడొచ్చు.
Weekly once kumite ప్రాక్టీస్తో పాటు కుమిటీ ఫైట్ కూడా చేపిస్తారు. సో ఈ కుమిటీ ఫైట్ చేయడం వలన ఈ స్టూడెంట్స్ అనేది ఏ లెవెల్లో ఉన్నారు, అప్ టు the mark ఉన్నారా లేదా, ఎక్కడ వీక్ ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, స్ట్రాంగ్ ఉన్న కంటెస్టెంట్ ఎవరు, వీక్ ఉన్న కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి ఎంతవరకు ప్రాక్టీస్ అవసరం అనేది ఈ కుమిటీ ఫైట్లో ప్రతి ఒక్కరి పర్ఫార్మెన్స్ అనేది చూసి వాళ్ళకి ప్రత్యేకమైన కోచింగ్ కానీ ప్రత్యేకమైన ట్రైనింగ్ కానీ అనేది ఫర్దర్ క్లాసెస్లో ఇవ్వబడుతుంది.
Show. B.
Yami. Aka, Sudanjuki, Yuko, Aka, Sensho. Physical V. Yami. Aka, Jodanjiri, Ippon. Physical V. Yami. Yami. Ao, Sudanjuki, Yuko, Aka, three. Physical V. Yami. Aka, Chudanjuki, Yuko, Ao, Chudanjuki, Yuko, Physical V. Yami. Aka, Nokachi, Bao.
So Tamando martial arts academy. Actually అకాడమీకి నేను జాయిన్ అయింది నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి step by step step by step అన్ని బెల్ట్స్ రీచ్ అవుతూ ఆల్మోస్ట్ నేను బ్లాక్ బెల్ట్ వరకు రీచ్ అయ్యాను. సో దీనికి స్టెప్ బై స్టెప్ చాలా ప్రాసెస్ ఉంటాయి. సో అందరికి ఏంటంటే బెల్ట్స్ చేంజ్ అవుతారు ఒకటే కనిపిస్తుంది, కానీ ఆ బ్యాక్ సైడ్ ఉన్న హార్డ్ వర్క్ అదంతా కూడా చేయించింది ఒకరే ఉంటారు, అదే మా గురువు సో అబ్దుల్ బాకి మాస్టర్. సో ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, మాస్టర్కి, డాక్టర్ విజయవాణి మేడంకి, సో అందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
ప్రగతి నగర్లో commando karate martial arts academy మరొక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది సెన్సాయి దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో అయింది. ఈడ వచ్చిన తర్వాత చాలా ప్రౌడ్గా ఫీల్ చేసిన, ఇక్కడ కూడా ఒక మన బ్రాంచ్ ఓపెన్ అయిందని. ప్రౌడ్ తెలంగాణ స్టేట్స్లో అయితే బ్రాంచెస్ ఉన్నాయి, బట్ అందరిలో చాలా బ్యూటిఫుల్ బ్రాంచ్, చాలా కష్టపడి చాలా మంచిగా సెట్ చేసిండు. ఈ బ్రాంచ్లో మెయిన్ వచ్చేది పిల్లల యాక్టివిటీస్ గురించి. కరాటే నేర్చుకొని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఈరోజు నడుస్తున్న కాలంలో అమ్మాయిల మీద ఎన్నో అటాక్స్ అవుతున్నాయి, చాలా బాధ ఫీల్ ప్రాబ్లం ఫీల్ చేస్తారు అమ్మాయిలు. అది ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ రాక.
ఆ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకొని రేపు పొద్దున్న రాబోయే రోజులలో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండాలని, అట్లాంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్టాండర్డ్గా ఉండాలని కోరుకుంటున్నా. మరియు ఈ క్లాస్ ఓపెన్ చేసి ఈ ప్రగతి నగర్కి మంచిగా సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనర్గా దుర్గాప్రసాద్ దుర్గాప్రసాద్ టీం మొత్తం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి స్పెషల్లీ ఈరోజు ఇక్కడ ఈ డోజో ఓపెన్ చేయడానికి మెయిన్ కారణం దుర్గాప్రసాద్లో ఉన్న ఒక క్రేజీనెస్. కరాటేలా దుర్గాప్రసాద్ ఎంత కష్టపడ్డాడో నాకే తెలుసు. ఎందుకంటే యాజ్ కోచ్గా నాకు ఫీల్ చేయగలుగుతా. చిన్న స్థాయి నుంచి నా దగ్గర నుంచి ఒక ఈ స్థాయికి వచ్చిందంటే I'm very proud. నేను నాకే ప్రౌడ్ ఫీల్ చేసుకుంటున్నా. ఎందుకంటే మన కళ్ళ ముంగట మన ముంగట కూడా బ్లాక్ బెల్ట్ నేర్చుకొని వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకుంటున్నాడు. దాంతోపాటు ఎంతో మంది లైఫ్ని కూడా సెట్ చేపిస్తున్నాడు. అది కూడా చాలా మంచిది. ఇదే విధంగా దుర్గాప్రసాద్ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ వాళ్ళ పేరెంట్స్కి, ఇక్కడ నేర్చుకుంటున్న స్టూడెంట్స్కి, కమాండో కరాటే మాస్టర్స్ అందరు బ్లాక్ బెల్ట్స్ని టీమ్ని, specially doctor Vijayabhavani madam association secretary, అదేవిధంగా నా సీనియర్ స్టూడెంట్స్ సుదర్శన్, మహేష్ మహేష్ అని కూడా ఇక్కడ నాకు చాలా హార్డ్ వర్కర్ ఇన్స్ట్రక్టర్ ఉన్నాడు. మహేష్కి అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తూ ఈ అసోసియేషన్ ఇదే విధంగా ఒక ఫ్యామిలీ లాగా ఉండి మేమందరము ఒక కుటుంబం లాగా ఉండి ఒకరికొకరు సపోర్ట్గా ఉండి ఇదే విధంగా ముందు పోతామని కోరుకుంటున్నాను. Thank you.
Tamando karate martial arts academy అనేది ఒక థర్టీ ఇయర్స్ నుంచి నడుస్తున్న సంస్థ. ఇందులో ఆల్మోస్ట్ ఒక మూడు వేల మంది వరకు బ్లాక్ బెల్ట్ సాధించారు. కానీ ఇందులో ప్రత్యేకత ఏంటంటే బ్లాక్ బెల్ట్ సాధించి చాలా మంది వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళిపోయారు. కానీ దుర్గాప్రసాద్ ఒక దీన్ని ఒక దీక్షగా తీసుకుని ఒక డోజో స్టార్ట్ చేసి ఇంతమంది పిల్లల్ని కూడా తనతో పాటు బ్లాక్ బెల్ట్ చేయాలని, ఇదే దాని తన వృత్తిగా తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుని వేసిన ఈ అడుగు ఏదైతే ఉందో అది చాలా మంచి విషయం. ఆల్రెడీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి తను డోజో నడిపిస్తున్నాడు, తను అన్ని చేస్తున్నాడు. కానీ ఇవాళ తనదంటూ ఒక సొంతంగా ఒక డోజో పెట్టుకోవడం అనేది తమాండో కరాటే మార్షల్ ఆర్ట్స్ అకాడమీకి ఒక చాలా ఆనందకరమైన విషయం. సో ఇలాగే ఇంకా చాలా డోజోలు పెట్టుకుని ఇంకా మనకి స్టేట్ లో ఆల్మోస్ట్ కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి, హైదరాబాద్ లో మన అన్ని చోట్ల కూడా మన Tamando karate martial arts academy branches ఉన్నాయి. సో ఇంకా ఇలాగే బ్రాంచెస్ పెరిగి మేము ఇంకా పిల్లలందరికీ కూడా రీచ్ అవుట్ అవుతామని ఆశిస్తూ, మా పిల్లలందరూ కూడా మొన్న సీఎం కప్ లో మేడ్చల్ జిల్లా నుంచి వచ్చి రాష్ట్ర స్థాయిలో కూడా గోల్డ్ మెడల్ వచ్చారు. ఇక మా ఈ డోజోనికి చెందిన ద్రాక్షకి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అలాగే కాకుండా ప్రణీతకు కూడా గోల్డ్ మెడల్ వచ్చింది. అదే కాకుండా మొన్న జరిగిన సౌత్ ఇండియా ఛాంపియన్షిప్ నుంచి కూడా మన పిల్లలందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేసి పదిహేను మంది వెళ్తే అందులో పదకొండు మెడల్స్ సాధించడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు ఢిల్లీలో జరగబోయే నేషనల్స్ కి వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారు. మన డోజో నుంచి ఇప్పటి వరకు మలేషియా, థాయిలాండ్, యుఎస్ అన్ని చోట్లకి కూడా పిల్లలు వెళ్తున్నారు. సో ఈ స్ఫూర్తితో, ఈ డోజోలో వాళ్ళు నేర్చుకునే ప్రాక్టీస్ తో, ఈ స్ఫూర్తితో ఇంకా అన్ని దేశాలు కూడా తిరిగి మన దేశం పేరు అన్ని చోట్ల కూడా పైకి తీసుకొస్తారని ఆశిస్తూ thank you.
Tamando karate martial arts మా బాబు యూకేజీలో నేను జాయిన్ చేశానండి. మా బాబు ఇప్పుడు ప్రజెంట్ బ్లాక్ బెల్ట్లో ఉన్నాడు. So many medals he got.
మాస్టర్ దుర్గాప్రసాద్ గారు అలానే మాస్టర్ బాకీ మాస్టర్ గారి దగ్గర ఈ ట్రైనింగ్ అనేది హెవీ ట్రైనింగ్ ఉంటుందండి. ఆ రోజు ఒక స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు ఎలా వస్తే అలా వస్తారండి చెమటలతోనే. ఆ కష్టం ఏంటో మాకు తెలుసు. ఇంకొక విషయం నేను చెప్పాలి ఇక్కడ, మా బాబు బ్లాక్ బెల్ట్తో పాటు నేను వీళ్ళతో వెళ్తూ వెళ్తూ టోర్నమెంట్స్కి నేను కూడా కరాటే నేర్చుకుంటూ యాజ్ అ రిఫరీగా సార్ ఆధ్వర్యంలో, బాకీ మాస్టర్ ఆధ్వర్యంలో, దుర్గాప్రసాద్ సార్ ఆధ్వర్యంలో యాజ్ అ పేరెంట్ అలానే కోచ్ కమ్ రిఫరీగా నేను ప్రజెంట్ ఈ తమాండో ఫ్యామిలీలో ఒక మెంబర్గా అయ్యానండి. చాలా గర్విస్తున్నాను. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.